ఫ్రెండ్స్, పెన్షన్దారులకు శుభవార్త, పెన్షన్ భారీగా పెంపు. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, సుదీర్ఘకాలంగా మినిమం పెన్షన్ పెంచాలని డిమాండ్ చేస్తున్న ఈపీఎఫ్ 95 పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించే అవకాశం ఉందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈపీఎస్ 95 కింద మినిమం పెన్షన్ 7,500 రూపాయలుగా చేయాలని పెన్షనర్లు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం వీరికి కేవలం 1000 రూపాయలు మినిమం పెన్షన్ మాత్రమే లభిస్తుంది. అయితే దీనిపై దేశవ్యాప్తంగా ఉద్యమం నడుస్తుంది. అయితే దీనికి సానుకూలంగా కేంద్ర ప్రభుత్వం స్పందించే అవకాశం ఉన్నట్లు, ఈ దసరాలోగా నిర్ణయం వచ్చే అవకాశం ఉన్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తుంది. అయితే ఉద్యోగులు డిమాండ్ చేస్తున్న 7,500 కాకుండా 3,000 పెన్షన్ పెంచే అవకాశం ఉన్నట్లు కూడా ఒక వర్గం నుంచి సమాచారం వినిపిస్తుంది. అయితే పెన్షనర్లు ఇప్పటికే 3,000 రూపాయలు పెంపుదలకు అంగీకారం తెలపలేదు. గతంలో కూడా ఈ ప్రతిపాదనను తిరస్కరించినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈపీఎస్ నాయకులు మినిమం పెన్షన్ 7,500 చేయాలని వస్తున్న డిమాండు సహేతుకమైనదే అని ఇప్పటికే పార్లమెంటరీ కమిటీ కూడా తీర్మానించింది. అందుకు తగినట్లుగానే మినిమం పెన్షన్ 7,500 రూపాయలకు పెంచే విధంగా డిమాండ్ వినిపిస్తున్నాయి. అయితే దీనిపై కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా కానీ పెన్షన్దారులకు శుభవార్త చెప్పవచ్చు. Thank for watching friends.